హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Raji mungara. ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్న వారు ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
శ్రీ లక్ష్మీ నరసింహాష్టోత్తర శతనామావళి. ఓం నారసింహాయ నమః. ఓం మహాసింహాయ నమః. ఓం దివ్యసింహాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఉగ్రసింహాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం స్తంభజాయ నమః. ఓం ఉగ్రలోచనాయ నమః. ఓం రౌద్రాయ నమః. ఓం సర్వాద్భుతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం యోగానందాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం హరయే నమః. ఓం కోలాహలాయ నమః. ఓం చక్రినే నమః. ఓం విజయాయ నమః. ఓం జయవర్ధనాయ నమః. ఓం పంచాననాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం అఘోరాయ నమః. ఓం ఘోర విక్రమాయ నమః. ఓం జ్వలన్ముఖాయ నమః. ఓం జ్వాలామాలినే నమః. ఓం మహాజ్వాలాయ నమః. ఓం మహాప్రభవే నమః. ఓం నిటలాక్షాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం దుర్నిరీక్షాయ నమః. ఓం ప్రతాపనాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం చండకోపినే నమః. ఓం సదాశివాయ నమః. ఓం హిరణ్యకశిపుధ్వంసినే నమః. ఓం దైత్యదానవభంజనాయ నమః. ఓం గుణభద్రాయ నమః. ఓం మహాభద్రాయ నమః. ఓం బలభద్రాయ నమః. ఓం సుభద్రకాయ నమః. ఓం మహాద్రష్టాయుధాయ నమః. ఓం కరాలాయ నమః. ఓం వికరాలాయ నమః. ఓం వికర్తే నమః. ఓం సర్వకర్తుకాయ నమః. ఓం సింసుమారాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ఓం ఈశాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం విభవే నమః. ఓం భైరవాండభరాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం కవిమాధవాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం అక్షరాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం వరప్రదాయ నమః. ఓం విశ్వంభరాయ నమః. ఓం అద్భుతాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అమేఘాస్రాయ నమః. ఓం నకాస్రాయ నమః. ఓం సూర్యజ్యోతిషే నమః. ఓం సురేశ్వరాయ నమః. ఓం సహస్రబాహవే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం వజ్రదంష్టాయ నమః. ఓం వజ్రనఖాయ నమః. ఓం మహానందాయ నమః. ఓం పరంతపాయ నమః. ఓం సర్వమంత్రైకరూపాయ నమః. ఓం సర్వయంత్రవిదారణాయ నమః. ఓం సర్వతంత్రాత్మకాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సువ్యక్తాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం వైశాఖశుక్లభూతోత్తాయ నమః. ఓం శరణాగతవత్సలాయ నమః. ఓం ఉదారకీర్తయే నమః. ఓం పుణ్యాత్మనే నమః. ఓం మహాత్మనే నమః. ఓం చండవిక్రమాయ నమః. ఓం వేదత్రయ ప్రపూజ్యాయ నమః. ఓం భగవతే నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం శ్రీవత్సాంకాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం జగద్వాంపినే నమః.
ఓం జగన్మయాయ నమః. ఓం జగత్పాలాయ నమః. ఓం జగన్నాథాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం ద్విరూపభృతే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నృకేసరినే నమః. ఓం పరతత్వాయ నమః. ఓం పరంధామ్నే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం ధీరాయ నమః. ఓం ప్రహ్లాదపాలకాయ నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర శతనామావళి సమాప్తః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.